అతిపెద్ద ప్రాపర్టీ షో నారెడ్కో ప్రాపర్టీ షో మళ్ళీ మన గుంటూరులో విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాల అనుగుణంగా అపరూపమైన అపార్ట్మెంట్లు ఇండిపెండెంట్ హౌసెస్ ఓపెన్ క్లాస్ కోసం జనవరి పది పదకొండు పన్నెండు తేదీలో చేప్రులు హనుమయ్య కంపెనీ బృందావన్ పార్డెన్స్ గుంటూరులో జరిగింద నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి ప్రతిరోజు నక్షత్రాల్లో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి ప్రవేశం ఉచితం ఇందులో టీటీడీ వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆతృతో వచ్చి క్యూలో నిలబడ్డారు నిలబడ్డారు భక్తులంతా బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లడ్ షుగర్ పడిపోయింది నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ముఖ్యంగా పెద్ద రిజర్వాడర్ చాలా మంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళకి వెళ్ళలేదు తట్టలేదు వాళ్ళకై వాళ్ళే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య కానీ టికెట్ అధికారులు కానీ పోలీసులు కానీ సంబంధం లేదు మరి చాలా ఆశతో వచ్చారు వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైపు తో అని మరి కడుపు నిండా ఏమి వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు అక్కడికక్కడికే పడిపోయారు రెండో ఇందులో టీటీడి వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రి అంతా ప్రయాణం చేసి ఆత్రులతో వచ్చి క్యూమో నిలబడ్డారు నిలబడ్డారు భక్తులంతా బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లడ్ షుగర్ పడిపోయింది దగ్గర నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ముఖ్యంగా పెద్ద ఎవరి వాడు చాలా మంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళకి లెక్కలేదు తగ్గలేదు వాళ్ళకై వాళ్ళే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య గానీ టికెట్ అధికారులు కానీ పోలీసులు కానీ లేదు మరి చాలా ఆశతో వచ్చారు వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైభవంలో అని మరి పడుకుంటే ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు అక్కడికి అక్కడికే పడిపోయారు రెండో విషయాన్ని